అందరికీ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నవ్య. ఈరోజు మీ ముందుకి సమ్మర్ స్పెషల్ కూల్ కూల్గా మ్యాంగో షర్బత్ చూపించబోతున్నాను. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి మ్యాంగో షర్బత్ చేసుకోవచ్చండి. అలాగే దీనిని మ్యాంగో షర్బత్ అని కాకుండా మ్యాంగో డ్రింక్ కూడా అనవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేను ముందుగా ఒక గిన్నెలోకి 1 కప్ సేమియా తీసుకున్నాను, లేదా 2 కప్పులైనా తీసుకోవచ్చు. ఈ సేమియాను మనం స్టవ్ మీద పెట్టి కాసేపు వేయించుకోవాలి. కలర్ మారిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ని యాడ్ చేయాలి. ఆ తర్వాత నేను 1 కప్ మిల్క్ తీసుకున్నాను. ఈ విధంగా పోసుకొని దీనిని కాసేపు మరిగించుకోవాలి. ముఖ్యంగా ఈ డ్రింక్ చేయడానికి నేను అర లీటర్ వరకు పాలను వాడుతున్నాను. పాలు మరుగుతున్నాయి. మరోపక్క మనము హాఫ్ కప్ వరకు మిల్క్ తీసుకోవాలి. ఈ పాలల్లో నేను కస్టర్డ్ పౌడర్ని యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే మ్యాంగో కస్టర్డ్ పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను normal fruit salad custard powder use చేస్తున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే పాలల్లో కార్న్ఫ్లోర్ కలుపుకొనైనా చేసుకోవచ్చు. మనం మరుగుతున్న పాలల్లో ఈ కస్టర్డ్ పౌడర్ని కలుపుకోవాలి. ఈ విధంగా కాసేపు మరిగించామంటే పాలు కొంచెం క్రీమీగా చిక్కగా ఉంటాయి. అలాగే 2-3 నిమిషాల వరకు మరిగించుకోవాలి పాలను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పాలు చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టేద్దాం. అలాగే మరొక గిన్నె తీసుకొని 1 టేబుల్ స్పూన్ సబ్జా గింజలను తీసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ రెసిపీ కోసం ఒక రసం మామిడికాయను తీసుకున్నానండి. ఈ మామిడికాయ అనేది శుభ్రంగా కడిగి ఆ తర్వాత ఈ విధంగా నేను చూపించే విధంగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనికోసం రసం మామిడికాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ చిన్న చిన్న ముక్కలని అన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్స్ పట్టేయాలి. పేస్ట్ అనేది చాలా జ్యూసీగా ఉండాలండి. వేసుకున్న తర్వాత ఇందులోనే షుగర్ యాడ్ చేసుకోవచ్చు 1.5 కప్పు వరకు. ఆ తర్వాత మీరు కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. చూడండి, జ్యూసీ జ్యూసీగా ఉంది కదండి. దీన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇందులో మనం వేడి చేసిన కస్టర్డ్ పాలను తీసుకుందాం. చూడండి, మీగడ ఉంది కదండి పైన, ఆ మీగడ లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని జ్యూస్లోకి తీసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలపాలి మనం. అలాగే ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. నేను స్కిప్ చేశాను, మీరు కావాలంటే యాడ్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా చూస్తే మీకు కూడా నోరు ఊరిపోతుంది కదండి. టేస్ట్ చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన మామిడి ముక్కలని చిన్న చిన్న పీసెస్ ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే తినేటప్పుడు అక్కడక్కడ తగిలితే చాలా సూపర్ టేస్ట్ అనిపిస్తుంది. మీరు ఇందులో కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా వాడుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేసేయండి, అది మీ ఇష్టం అండి. ఒక్కసారి బాగా కలిపామంటే కమ్మని రుచిగా మ్యాంగో షర్బత్ రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, friends.